ఈ వీడియోలో కెమెరాలో రికార్డ్ అయిన ఒక మాన్స్టర్ గురించి చెప్తా. ఈ వీడియో లాదా చూడండి. అది అసలు ఎలాంటి టైపో కూడా ఎవరికి అర్థం కాలేదు. ఆ నిజానికి మాన్స్టర్ అయినా లేదంటే వేరే ఏమైనా క్రియేచర్ అయినా అర్థం కాలేదు. చూడ్డానికి అయితే చాలా డిఫరెంట్గా కొంచెం మనిషిలా ఉంది. అయితే ఇప్పుడు అది రికార్డ్ అయిన ఒక వీడియో చూపిస్తా. ఒక వ్యక్తి, అతని పేరు జాన్. అతను ఏం చేశాడంటే ఒక ఫారెస్ట్కి వెళ్ళాడు. అతను వెళ్ళడానికి కారణం ఏంటంటే అక్కడ ఏదో క్రియేచరు మనుషులు చంపుతుంది, అలాగే మనుషుల్ని కనపడకుండా చేస్తుందని టాక్ ఉండేది బయట ఆ ఏరియా పక్కన. అయితే ఈ వ్యక్తి ఏం చేశాడంటే ఆ ఫారెస్ట్కి వెళ్దామని ప్లాన్ వేసుకుని తన స్కూటర్ తీసుకుని వెళ్ళాడు ఫారెస్ట్కి. స్టార్టింగ్లో అంతా నార్మల్గానే ఉంది, చాలా భయంకరంగా ఉంది అది ఫారెస్ట్ అయితే. రెయిన్ ఫారెస్ట్ కాబట్టి చాలా డార్క్గా ఉంటుంది. కానీ స్టార్టింగ్లో అతనికి ఒక మనుషుల యొక్క ఎముకలు కనిపించినాయి. దాన్ని ఏం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాడు. ముందుకు వెళ్తుండగా సడన్గా అతని ముందు చిన్న చిన్న కొమ్మలు అలాగే ఒక పెద్ద చెట్టు కనిపించింది. వాటిని దాటిస్తుండగా అతనికి ఏవో సౌండ్స్ రావడం గమనించాడు. ఎవరో వేరే లాంగ్వేజ్లో హెల్ప్ హెల్ప్ అని పిలుస్తున్నట్టు వినిపించింది. అతను ఆ స్కూటర్ వెనక్కి తిప్పేశాడు భయంతోని. అప్పటికి భయంతో వెళ్ళాడు స్టార్టింగ్లో. అయితే వెనక్కి తిప్పి వెనక్కి వచ్చేస్తున్నాడు ఇంకా ఆ భయంతో. అదొకసారి మీరు కూడా వినండి ఎలా ఉందో. సౌండ్ విన్నాక ఇతనికి భయం చాలా ఎక్కువైంది. తర్వాత మళ్ళీ ఆ స్కూటర్ తీసుకుని వెనక్కి వచ్చేస్తున్నాడు. వెనక్కి వచ్చి రాగానే కొంతసేపు తర్వాత చీకటి అయిపోయింది. ఇంకా ఫారెస్ట్లో ఉన్నాడు, లైట్గా చీకటి అయింది. అయితే ఇతను వచ్చిన రూట్ మర్చిపోయాడు. రెండు వేస్ కనిపిస్తున్నాయి. అప్పుడు కరెక్ట్ స్కూటర్ ఆగిపోయింది. దాని తర్వాత ఆ పక్కన దారి నుంచి ఏదో వింత క్రియేచరు ఇతను చూస్తున్నట్టు గమనించాడు. వీడియోలో కూడా రికార్డ్ అయింది. అసలు ఆ క్రియేచర్ ఏంటో ఇప్పుడు దాకా ఎవరికి అర్థం కాలేదు. ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత కూడా చాలామంది షాక్ అయ్యారు. అసలు ఆ క్రియేచర్ ఏంటి, మనిషి యొక్క ఎముకలు అక్కడ ఎందుకున్నాయి అని చాలా డౌట్లు వచ్చాయి. అతను తర్వాత ఏం చెప్పాడంటే ఈ అంతా చేసింది ఆ క్రియేచర్ అని చెప్పాడు. ఇతని మీద అటాక్ చేయడానికి పరిగెట్టిందని కూడా చెప్పాడు. కానీ ఇతను అప్పుడే సడన్గా స్కూటర్ స్టార్ట్ చేసి ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోయాడు. కాబట్టి సేఫ్ అయ్యానని చెప్పాడు. అలాగే ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేసి ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోలు చేయడానికి ట్రై చేస్తా. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్, మిస్టీరియస్ వీడియోస్ ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అవి మీరు చూడాలంటే ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి.